Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా కార్తిక్ని ఇక పారిజాతం రోడ్డు మీద దారుణంగా అవమానిస్తూ ఉంటుంది. ఒరే కార్తిక్, ఇక నీకు నిక్కర్లేసుకొని రోడ్డు మీద నిలబెట్టి ఆ దీప టిఫిన్ సెంటర్లో కూడా నిలబెడుతుంది. అంత దిగజారే పరిస్థితికి కూడా తీసుకొస్తుంది ఈ మహాతల్లి అని వెనకాలనే ఒక్కసారిగా కార్తిక్, పారు నేను ఎలా ఉంటే నీకెందుకు, అయినా అదంతా నా ఇష్టం, నాకు నచ్చినట్టు చేస్తాను. చేస్తావురా, నీకు నచ్చినట్టే నువ్వు చేస్తావు. ఎందుకంటే ఆ దీప మెడలో తాళి కట్టినప్పుడే విషయం మాకు బాగా అర్థమైంది. నీకే ఒక విషయం అర్థం కావట్లేదు. దరిద్ర దేవతని అలాగే పక్కన పెట్టుకుని తిరిగితే దిగజారిపోతావు, ఇంకా నాశనమవుతావు. అవును, నీ పక్కనున్న మహాతల్లి పుట్టగానే తల్లిని మింగేసింది. అంటే ఏంటి అర్థం? ఈ మహాతల్లి భూమి మీద పడింది అంటే అందరికీ నష్టమే అని. ఆ తర్వాత వాళ్ళ తండ్రి అకస్మాత్తుగా మరణించాడంట. అది ఈ దీప వల్ల కాదు. పారు చాలు, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు. దీప వాళ్ళ అమ్మ చనిపోవడానికి కారణం దీప కాదు, ఆమె ఆయుష్ అక్కడ వరకే రాసిపెట్టుంది. కానీ దీప వాళ్ళ నాన్న చనిపోవడానికి కారణం మాత్రం నేను. అవును, అది నేను అని వెనకాలే ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతుంది. ఇక దీప, కార్తీక్ బాబు ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీరు? ఆగు దీప, ఈ మా పారు చాలా గొప్పదానిలా మాట్లాడుతుందిగా, అందుకే చెప్తున్నా. చూడు పారు, కార్ యాక్సిడెంట్లోనే వాళ్ళ నాన్న చనిపోయాడు. కాకపోతే ఒక విషయం నిన్ను అడగాలి. దీప గురించి ఇన్ని మాటలు చెప్తున్నావు, మరి నువ్వే అదృష్ట దేవతవి, నువ్వేం దరిద్రగొట్టు దేవతవి, మరి నీ భర్త ఎందుకు చనిపోయాడు పారు? ఎందుకు నువ్వు తాతని మరో రెండో పెళ్ళి చేసుకోవాల్సి వచ్చింది చెప్పు. అదే తాత నిన్ను చేసుకోకపోతే నీ పరిస్థితి ఏమయ్యేది? రోడ్డు మీదేగా నువ్వు దానివి. నేను విన్నాను, అసలు నీకు బ్రతుకు తెరువుకి ఒక కూడా లేదంట కదా, మీరు రోడ్డు మీదే బ్రతికేవారంట కదా, నాకు అమ్మ అత్త చెప్పారు అని వెనకాలనే పారిజాతం ఇక సిగ్గుపడిపోతూ, ఒరేయ్ నా గురించి ఎందుకురా నీకు? ఆహా లేదు పారు, అడుగుతున్నావు కదా, అందుకే గతాన్ని మర్చిపోయావేమోనని గుర్తు చేద్దామని గుర్తు చేశాను అని వెనకాలనే ఇంకా పారిజాతం, ఒరే మనవడా నీకు మాటలు బాగా ఎక్కువయ్యాయి, నీకన్నా కాదులే పారు. చూడు ముందు మీ రెస్టారెంట్ల పరిస్థితి ఏంటో తెలుసుకో, అలాగే నీ పరిస్థితి రోడ్డు మీద పడకుండా చూసుకో పారు. మేం సంతోషంగానే ఉన్నాం, డబ్బు లేకపోయినా ఉన్నా, కానీ నువ్వు అలా నీ మనవరాలు అలా ఉండలేరు కదా అని చెప్పి కార్తీక్ దీపని తీసుకొని, పదదీప, ఇలాంటి వాళ్ళతో మాట్లాడి మన ఎనర్జీని వేస్ట్ చేసుకోకూడదు అని చెప్పి కార్తీక్ దీపని తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, అమ్మో అమ్మో ఎన్ని మాటలన్నాడు వీడు, అంతా ఆ దీపను చూసుకొని నా పుట్టుక గురించే వీడు ఎలా తెలుసుకోగలిగాడు? అయినా సుమిత్రకి కాంచనకి ఏమాత్రం పని పట్టలేదు, నా గురించి వీడికి ఇంత చెప్పాలా ఏంటి అని పారిజాతం ఇక కారెక్కి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి మనకి కొత్తగా ఒక చిన్న పాప కనిపిస్తుంది కదా. ఇక ఆ పాప వాళ్ళ అమ్మకి ఇడ్లీ పొట్లాన్ని తీసుకొచ్చి ఇస్తే వాళ్ళ అమ్మ ఆ ఇడ్లీ పొట్లాన్ని విసిరేస్తుంది. ఇక ఆ పాప అమ్మా అని వెనకాలనే ఇక ఎందుకే ఎందుకే ఇడ్లీ తీసుకొచ్చావు, ఇప్పుడు మీ నాన్న గనుక ఈ ఇడ్లీ పొట్లాన్ని చూశాడంటే నిన్ను నన్ను ఇద్దరిని కలిపి కొడతాడు, ఎందుకు ఇలా చేశావు? అది కాదమ్మా, చూడు ఏదైనా నీకు ఆకలేస్తే బయటే తినే, నా కోసం ఏమీ తేమాకు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే వాళ్ళ నాన్న ఇంటికి వస్తాడు. ఇక బయట ఉన్న ఇడ్లీ పొట్లాన్ని చూసి, ఏంటే తాగడానికి నాకు డబ్బులు అడిగితే మాత్రం లేవు లేవని చెప్తున్నారు, మీరు మాత్రం ఈ ఇడ్లీలు బాగానే తింటున్నారే అని చెప్పేసి ఇక ఆ తాగుబోతు అయినా ఒక్కసారిగా వాళ్ళమ్మని కొడుతూ ఉంటే ఇక ఆ పాప నాన్న వద్దు, అమ్మని కొట్టొద్దు నాన్న అని వెనకాలనే పో పక్కకి పోవే, అసలు ఇదంతా జరిగిందే నీ వల్ల, నిన్ను చూస్తేనే వద్దు బాబు ఆ పిల్లనేమీ చేయకు అంటూ కాళ్ళ మీద పడి ఇక ఆ పాపని పక్కకి లాగుతుంది. ఇక ఆ తాగుబోతూ వాళ్ళని కొట్టి ఇంట్లో డబ్బులు ఎక్కడైనా ఉన్నాయని వెతుక్కుంటూ ఇక డబ్బులు లేకపోయేసరికి వాళ్ళ ఆవిడ చేతికి ఉన్న గాజుని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక ఆ పాప అలాగే వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఉంటే ఇక వాళ్ళ పాప అమ్మ ఏడవకు అని వెనకాలనే, అమ్మ ఇదంతా మా వల్లే, నువ్వు గొప్పింటి బిడ్డవి కానీ నువ్వు మా దగ్గర పెరుగుతున్నావు అని వెనకాలనే ఇక ఆ పాప మా అమ్మ మా అమ్మ ఎక్కడ ఉందో నువ్వు కనిపెడతానని చెప్పావు కదా, మీ అమ్మని ఎక్కడుందో కనిపెడదామనుకున్నానమ్మా, కానీ మీ అమ్మ కనిపించట్లేదు కదా అని వెనకాలనే ఇక ఆ పాప ఒక్కసారిగా వాళ్ళ అమ్మ ఫోటోని తీసుకుంటుంది. అమ్మా ఎక్కడున్నా నువ్వు? నేను పుట్టగానే నువ్వు వీళ్ళకి నన్ను ఇచ్చేసావంట కదా, ఎందుకు ఇచ్చావమ్మా? ఎందుకు నన్ను వదిలి వెళ్ళిపోయావు? నేను నీకు ఎందుకు దూరంగా ఉన్నాను? అమ్మా నువ్వు నాకు రా కావాలి, నువ్వెక్కడున్నావమ్మా అంటూ ఒక్కసారిగా ఫోటోని చూస్తూ ఏడుస్తుంది. ఇక ఆ ఫోటో ఎవరిదో కాదు, జోష్ణ ఫోటో. జోష్ణ ఫోటోని చూస్తూ ఆ పాప అమ్మ అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి జోష్ణ ఏమో ఆఫీస్లో ఇక అందరి మేనేజర్స్ని పిలుస్తుంది. ఏమైంది, ఎందుకని మన రెస్టారెంట్స్లో అన్నిట్లో కూడా బిజినెస్లో అయిందంట, అకౌంట్లో మనీ కూడా ట్రాన్స్ఫర్ కాలేదంట, ఏం జరుగుతుంది మేడం? ఇదివరకు మన రెస్టారెంట్లో ప్రతి డేకి కొన్ని స్పెషల్స్ను మెనూని కార్తీక్ సార్ ప్రిపేర్ చేసేవాళ్ళు. అలాగే ఎవ్రీ వీక్ ఒక కొత్త ఐటెంని మార్కెట్లోకి వచ్చేలా చేసేవారు. ఆ ఐటెం ప్రతి రెస్టారెంట్కి వెళ్ళేది. ఇంకా అలాగే మన రెస్టారెంట్లో ఫుడ్ ఎప్పుడు కూడా క్వాలిటీ చెకింగ్ జరిగేది. ఈసారి మన రెస్టారెంట్ ఫుడ్ క్వాలిటీ చెకింగు జరగకుండానే చైర్మన్ సార్ మీరు సంతకం చేశారు. దానివల్ల మన రెస్టారెంట్లో ఫుడ్ టేస్ట్ చాలా తక్కువగా ఉందని, టేస్ట్ లేదని కస్టమర్ వాకింగ్ తగ్గిపోయింది మేడం. అందుకనే ఈసారి మన మార్కెట్ మన రెస్టారెంటు అమౌంటు బ్యాంక్ అకౌంట్లో లాస్లో ఉంది అని చెప్పేసి అక్కడ ఉన్న మేనేజర్స్ చెప్తూ ఉంటే ఒక్కసారిగా ఇక ఏంటి అసలు మీరేం మాట్లాడుతున్నారు, మీకు ఏం తప్పు జరిగిందో చెప్పమని అడగట్లేదు, ఎలా డెవలప్ చేయాలో చెప్తున్నాను. బావ లేకపోతే రెస్టారెంట్స్ మొత్తం కూడా పడిపోతాయా ఏంటి, బావ లేకపోతే రెస్టారెంట్ క్లోజ్ చేసుకోవాలా ఏంటి అని వెనకాలనే, అది కాదు మేడం, మిస్టేక్ ఎక్కడ జరిగిందో చెప్తున్నాం. చూడండి మీరేం చేస్తారో నాకు తెలీదు, మనది నెల రోజుల్లోకి మొత్తం మన రెస్టారెంట్స్ అన్నీ కూడా మళ్ళీ నార్మల్గా రావాలి. అవును మీరేం చేస్తారో నాకు తెలీదు, మనం చేసే ప్రతి ఐటెం చాలా టేస్టీగా ఉండాలి. ఆ ఐటెం ద్వారా వచ్చే వాకింగ్ మనకి ఇంకా ఇంక్రీజ్ అవుతూ ఉండాలి. మేడం అలా చేయాలి అంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది అని ఒక అతను లెగిసి, మేడం ఇప్పుడు మనం చేసే ఫుడ్ ఐటమ్స్ అన్నిటిలో కూడా ఎక్కువ మనం ఫుడ్ టేస్ట్ కోసం ఇంగ్రీడియంట్స్ ఎక్కువ కలిపితే ఆ ఫుడ్ టేస్టీగా ఉంటుంది, అప్పుడు ఖచ్చితంగా వాక్త్రు పెరుగుతుంది అని వెనకాలే ఇంకా ఒక్కసారిగా జోష్ణ సూపర్, చాలా బాగుంది ఐడియా. ఇక పక్కనున్న మేనేజర్, మేడం అలా చేస్తే మన ఫుడ్లో టేస్ట్ పెరుగుతుంది, కానీ దానివల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. అలాంటప్పుడు మనం కొత్త ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. చూడు, నిన్ను మేనేజర్గా పెట్టుకుంది మా కింద అన్ని పనులు చేస్తావని, సలహాలు ఇస్తావని కాదు. చూడండి, ఆయన చెప్పింది చాలా బాగా నచ్చింది. మీ పేరు వినయ్ మేడం. చూడు వినయ్, నీ ఐడియా చాలా బాగుంది. ఈ ఐడియాని ఇంప్లిమెంట్ చేయాల్సింది నువ్వే. సో ఇక నుంచి నువ్వు అన్ని రెస్టారెంట్స్కి ఈ ప్లాన్ వర్కౌట్ అయ్యేలాగా మొత్తం మేనేజ్మెంట్ని నువ్వే చూసుకోవాలి. ఈ దెబ్బతో బిజినెస్ ఇంకా ముందుకు వెళ్తుంది. తాత దృష్టిలో సీఈఓగా నేను చాలా బెటర్ అని, బావ కంటే బెటర్ అని ప్రూవ్ చేసుకోవాలి అని జోష్ణ అనుకుంటుంది. ఇక ఆ వినయ్, మేడం మీరింత ఈజీగా నా బుట్లో పడతారని అస్సలు అనుకోలేదు. నేను ఈ ప్లాన్ చెప్పింది మన బిజినెస్ డెవలప్మెంట్ అవడం కోసం కాదు. ఎప్పటి నుంచో కార్తీక్ ఈ సీఈఓగా వర్క్ చేసినప్పటి నుంచి మా కంపెనీకి నష్టాలే వస్తున్నాయి. ఎలా అయినా మీ కంపెనీని కుల్లగొట్టాలని నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను. మీ కుల్లగొడితేనే కదా మా బావ రెస్టారెంట్లు ముందుకు వెళ్ళేది అని చెప్పేసి మనసులో అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన దీప అయితే బాధపడుతూ ఉంటుంది. కార్తీక్, ఏమైంది దీప, ఎందుకు అలా ఉన్నావు?
టిఫిన్ సెంటర్లో బిజినెస్ కూడా బాగానే ఉంది కదా. కార్తీక్ బాబు, బిజినెస్ బాగానే ఉంది, కానీ పారిజాతం గారు రోడ్డు మీద ఏం మాట్లాడారో మీరు మర్చిపోయారేమో, కానీ నేను మాత్రం మర్చిపోవట్లేదు. దీప, పారు గురించి నాకు బాగా తెలుసు. తాను ఎవరైనా సంతోషంగా ఉంటే తట్టుకోలేదు. మనల్ని ఎలా ఇబ్బంది పెట్టాలి, ఎలా బాధ పెట్టాలని అలా మాట్లాడుతుంది. కార్తీక్ బాబు, మీరు ఎన్ని చెప్పినా సరే పారిజాతం గారు ఇవన్నీ నా వల్లే మిమ్మల్ని అన్నారు. నా వల్లే మీరు అన్ని మాటలు పడాల్సి వచ్చింది. దీనంతటికీ కారణం నేనే కార్తీక్ బాబు. దీప, నువ్వు ఇలా అనుకుంటావనే పారు అలా మాట్లాడి వెళ్ళింది. కానీ నువ్వు ఇంకా అవే పట్టించుకొని. కార్తీక్ బాబు, మీరెన్ని చెప్పినా సరే మీరిక టిఫిన్ బండి దగ్గరికి రావడానికి వీల్లేదు. దీప, ఎవరో ఏదో అనుకుంటున్నారని నేను నిన్ను అలా కష్టాల్లో వదిలేసి వెళ్ళలేను. అవును దీప, నా ప్రతి అడుగు నీతోనే. ఏంటి దీప అలా అంటున్నావు? వాడి సంగతి నీకు తెలిసిందే. వాడు ఇలా చెప్తే నిన్నెలా వదిలేస్తాడనుకున్నావు? అయినా పిన్ని గారు ఎందుకు ఇలా చేస్తున్నారో అస్సలు అర్థం కావట్లేదు. జోష్ణ పిన్ని అస్సలు మారరు అని చెప్పి అంటూ ఉంటే ఇక దీప, కార్తీక్ బాబు నేను చెప్పేది కనీసం అర్థం చేసుకోండి. దీప, నువ్వెన్నన్నా సరే మనం టిఫిన్ సెంటరే ఓపెన్ చేసాం. ఇక అలాగే దాన్ని ఒక రెస్టారెంట్ లాగా, ఆ తర్వాత మెల్లమెల్లగా మనం పెద్ద హోటల్ని కట్టుకునేలాగా చూసుకోవాలి. అవును, కార్తీక్ చెప్పింది నిజం దీప. కార్తీక్ బాబు చెప్పింది నిజం. అవును, ఈ బండి దగ్గర ఉంటే కార్తీక్ బాబుని చూసి అందరూ ఎగతాళి చేస్తారు. అదే ఒక చిన్న హోటల్ అయితే కార్తీక్ బాబుని ఎవ్వరూ ఎగతాళి చేయరు. బా కార్తీక్ బాబు హోటల్ పెట్టాలంటే ఖచ్చితంగా ఒక పది లక్షలైనా చేతిలో ఉండాలి. అప్పుడే కార్తీక్ బాబు అనుకున్న హోటల్ని స్టార్ట్ చేయగలరు. అలా చేయాలంటే అవును, ఊర్లో ఉన్న ఇంటిని తాకట్టు పెట్టాలి. నాన్న ఉన్నా ఈ పని చేసేవారు, నేనే ఆ పని చేస్తాను అని దీప మనసులో అనుకుని ఉంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దీప ఇక ఊరికి బయలుదేరుతానని దీప్ కార్తీక్తో అలాగే కాంచనతో చెప్తుంది. ఇంత అర్జెంటుగా ఎందుకు దీప ఊరికి అని కార్తీక్ కాంచన అడుగుతారు. అది కార్తీక్ బాబు, ఇప్పుడు నేను అది ఎందుకో ఏంటో చెప్తే మీరు నన్ను వెళ్ళనివ్వరు. అందుకే వచ్చాక మీకు ఆ విషయం చెప్తాను. దేని గురించి దీప, నువ్వేం చేయాలనుకుంటున్నావు? కార్తీక్ బాబు, ఊర్లో ఉన్న ఇంటిని తాకట్టు పెట్టాలనుకుంటున్నాను. దీప, ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది? ఏమొచ్చిందంటారేంటి? ఆ ఇంటిని తాకట్టు పెడితే దాంతో వచ్చిన డబ్బులతో మనం హోటల్ స్టార్ట్ చేయొచ్చు. మీరు అనుకున్న హోటల్ స్టార్ట్ అవుతుంది. అందుకే కార్తీక్ బాబు, దీప, మీ నాన్న జ్ఞాపకాన్ని ఇలా తాకట్టు పెట్టి హోటల్ స్టార్ట్ చేయడం నాకు ఇష్టం లేదు. దానికి నిన్ను నేను ఇబ్బంది పెట్టను. కార్తీక్ బాబు, మా నాన్న ఉన్న ఈ పని చేసేవారేమో, నేను ఆ పని చేస్తున్నా.
ఇది నా బాధ్యత అనుకుంటున్నాను. దయచేసి నన్ను ఆపద్దు కార్తీక్ బాబు. ఒసే దీపా, నువ్వు చేయాల్సిన పని నేను చేసేశానే. నీ మేనత్తగా నీ తల్లి స్థానంలో ఆ పని నేను చేశాను అని అనసూయ అంటుంది. ఒక్కసారిగా కార్తీక్, కాంచన షాక్ అయిపోతారు. ఇక అనసూయ అయితే డబ్బులు తీసుకొచ్చి ఇక ఇంటిని తాకట్టు పెట్టిన విషయం మొత్తం చెప్తుంది. కాంచన కూడా నాకు ఇదంతా ముందే తెలుసని అంటుంది. ఇక కార్తీక్ అయితే నేను ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోను అని వెనకాలే దీప కార్తీక్ని కన్విన్స్ చేసి ఇక కార్తీక్ హోటల్ పెట్టుకోవడానికి ఒప్పుకునేలాగా చేస్తుంది. ఇక ఇదంతా కూడా దాసు, కాశీ, స్వప్నకి తెలుస్తుంది. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావమ్మా కార్తీక్, ఇక మీకన్నీ మంచి రోజులే. అవును అవును మావయ్య, మాకన్నీ ఇక మంచి రోజులే. ఇక జోష్నక్కకి బ్యాడ్ టైం స్టార్ట్ అయినట్టే అని చెప్పేసి కాశీ అంటాడు. కాశీ అవే మాటలు అని దీప అనగానే, అంతే కదక్కా, మీకు గుడ్ టైం వచ్చిందంటే జోష్నక్కకి బ్యాడ్ టైం వచ్చినట్టే కదా. కాశీ, అవునక్క, మీరు బాగుపడితే జోష్నక్క తట్టుకోలేదు, అలాంటప్పుడు తనకి బ్యాడ్ టైమే కదా అని కాశీ అంటాడు. ఇక అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే ఇక ఆ చిన్న పాప జోష్న ఫోటోని పట్టుకొని రోడ్డు మీద వెళ్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే కారొచ్చి ఆ చిన్న పాపకి తగిలి కింద పడిపోతుంది. దాంతో జోష్న ఒక్కసారిగా కారు దిగుతుంది. ఇక ఇంతలోకి శివనారాయణ, పారిజాతం, సుమిత్ర, దశరథ అందరూ కూడా కారులో ఉంటారు. ఇక జోష్న కారు దిగి, ఏయ్ కళ్ళు కనబడట్లేదా నీకు? నెత్తిన పెట్టుకుని వస్తున్నావా? లేకపోతే కారు కింద పడితే డబ్బులు ఇస్తారని ఇదొక కొత్త ప్లానా? ఏంటి ఎలా చూస్తున్నావు అని జోష్న సీరియస్గా అడుగుతూ ఉంటే ఇక పక్కనున్న సుమిత్ర, జోష్న చిన్నపిల్లలతో ఇలాగైనా మాట్లాడేది అని వెనకాలే ఇక ఆ పాప జోష్నని చూస్తూ అమ్మా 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 అని ఒక్కసారిగా వెళ్ళి జోష్నని హక్ చేసుకుంటుంది. ఇక అది చూసి సుమిత్ర అలాగే పారిజాతం, దశరథ, the Sivanarayana shock అవుతారు. ఏయ్ ఎవరు నువ్వు, నన్న అమ్మ అని పిలుస్తున్నావేంటి అని ఒక్కసారిగా జోష్న తన పక్కకి నెట్టేస్తుంది. ఇక పారిజాతం, ఏంటిది నా మనవరాల్నే అమ్మ అని పిలుస్తుంది దీన్ని అని చెప్పేసి చెయ్యెత్తబోతూ ఉంటే, అత్తయ్య గారు ఆగండి, పాప ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావు? తను నా కూతురు జోష్న, తను మీ అమ్మ కాదు. లేదు తనే మా అమ్మ. అవును మా అమ్మ తనే. అమ్మా నేను, నా పేరు పింకీ అమ్మా, అమ్మా నీకోసమే నేను ఎదురు చూస్తున్నా అని అంటూ ఉంటే శివన్నారాయణ, ఏం పాప నువ్వెవరిని చూసి ఏమనుకుంటున్నావో, తను నా మనవరాలు అని వెనకాలే ఇక జోష్న, వీళ్ళు డబ్బుల కోసం ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేస్తారు తాత అని వెనకాలే ఇంకా ఒక్కసారిగా, లేదు నేను చెప్పేది నిజం, తను మా అమ్మ, మా అమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా సుమిత్రకి అలాగే శివనారాయణకి ఏమీ అర్థం కాదు. అలాగే జోష్న ఛీ, ఇదేంటి ఈ పిల్ల నాతో ఇలా పట్టుకొని ఇలా చెడగొడుతుంది? తాతతో ఏదో గుడికి వెళ్ళి హోమం చేద్దామని బయలుదేరితే ఇదేంటి నా కాళ్ళు పట్టుకొని అమ్మ అమ్మ అంటుంది అని చెప్పి అంటూ ఉంటే పారిజాతం దీన్ని పక్కకు లాగి పడేసే బాధ్యత నాది, ఉండవే జోష్ణ అంటూ పారిజాతం ఇక ఆ పాపని పక్కకు లాగి పడేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి ఆ పాప వాళ్ళ అమ్మ వస్తుంది. పింకీ, ఇక్కడేం చేస్తున్నావమ్మా? అమ్మా అమ్మా అదిగో మా అమ్మ అక్కడే ఉంది అని వెనకాలే ఒక్కసారిగా జోష్ణ ఆమెను చూసి షాక్ అయిపోతుంది. ఇక పారిజాతం అలాగే సుమిత్ర వాళ్ళు అదిగో వాళ్ళమ్మ ఆ ఆమె అనుకుంటా, చూడు ఎన్ని వేషాలు వేస్తున్నారో అని వెనకాలనే ఇక జోష్ణ కంగారు పడిపోతూ చెమట్లు పట్టేస్తూ ఏదేంటి ఇది ఇక్కడుంది అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక వెంటనే తను అక్కడికి వచ్చి అమ్మగారు మీరు ఇన్నాళ్ళకి కనిపించారా అని జోష్ణని అంటుంది. ఇక సుమిత్ర, ఎవరు నువ్వు? నా కూతురు నీకు ముందు నుంచే తెలుసా? తెలియడం ఏంటమ్మా, మీ కూతురికి డెలివరీ అయ్యే వరకు సేవలు చేసి తన పక్కనున్నది నేనే కదా అని వెనకాలే శివనారాయణ, దశరథ, పారిజాతం, సుమిత్ర షాక్ అయిపోతారు. ఇక జోష్ణ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏయ్, ఏం వాగుతున్నావు నువ్వు? నా కూతురికి నువ్వు డెలివరీ చేయడం ఏంటి? పిచ్చి పట్టిందేంటి నీకు? అదేంటమ్మా, ఊటీలో ఉన్నప్పుడు మీ పక్కన ఉండి మీకు డెలివరీ చేసి మీ పాపని నాకు ఇచ్చి వెళ్ళిపోయిన విషయం మీ అమ్మా నాన్నకి తెలీదా అని వెనకాలనే జోష్ణ షాక్ అయిపోతుంది. ఇక సుమిత్ర, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా కూతురికి డెలివరీ చేయడం ఏంటి? నా కూతురు బిడ్డని కనడం ఏంటి? ఏం వాగుతున్నావు? అయ్యో మీకు నిజం తెలియదేమోనమ్మా, ఈ అమ్మాయి జోష్ణ ఊటీలో చదువుకున్నప్పుడు మా ఇంట్లో ఉండేది. వాళ్ళ ఇంట్లో నేను పనిచేస్తూ ఉండేదాన్ని. అప్పుడు జోష్నమ్మ కడుపుతో ఉంటే తనకి డెలివరీ అయ్యే వరకు తన దగ్గర నేనే అన్ని పనులు చేశాను. బిడ్డని కనిచ్చాక మా ఇంట్లో ఈ విషయం తెలిస్తే నన్ను ఇంటికి కూడా రానివ్వరు, ఈ బిడ్డ నీ దగ్గరే ఉంచుకో అని చెప్పి ఈ పాపని నా దగ్గర వదిలేసి నాకు డబ్బులిచ్చి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి ఈ పాపని నా దగ్గరే పెంచుకుంటున్నాను. కానీ తన కన్నతల్లి ఎవరో తనకి తెలియాలని తనకి చిన్నప్పటి నుంచి జోష్ణ ఫోటోని చూపించి తనే వాళ్ళమ్మ అని చెప్పాను. ఎన్నాళ్ళకి జోష్ణని చూసింది. అమ్మ జోష్ణమ్మ, తనే నీ కూతురు అని వెనకాలనే శివనారాయణ, సుమిత్ర, దశరథ, పారిజాతం షాక్ అవుతారు. ఇక జోష్ణ అయితే చాలా భయపడిపోతూ, ఇదేంటి ఈ నిజాన్ని ఎప్పటికీ తెలియకూడదనుకుంటే ఇలా బుక్ అయిపోయాను. జోష్ణ ఏం జరిగింది అసలు చెప్తావా లేదా అని సుమిత్ర అంటే ఇక జోష్ణ, మమ్మీ అది అదే ఆ రాకేష్ ఉన్నాడు కదా, ఆ రోజు బర్త్డే పార్టీలో నాకు బొకే కూడా ఇచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. అవును, వాడికి నువ్వు నో చెప్పావు కదా.
కానీ మమ్మీ, నేను ఊటీలో చదువుకుంటున్నప్పుడు తను నాకు ఫ్రెండ్. అలాగే మేమిద్దరం చాలాసార్లు ఎన్నోసార్లు ట్రిప్కి వెళ్ళాము, పబ్లో ఎంజాయ్ చేసాం. అలా ఒకరోజు తాగిన మత్తులో తనతో పాటు తప్పు జరిగింది. ఆ తర్వాత ఆ విషయాన్ని నేను మర్చిపోయాను. త్రీ మంత్స్ తర్వాత నేను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసింది. అబార్షన్ చేయించుకుందామంటే వీల్లేదని డాక్టర్స్ చెప్పారు. అలా చేస్తే నా ప్రాణానికి ప్రమాదం అన్నారు. అందుకే చదువు చెప్పి అక్కడే ఉండి బిడ్డని కన్నాను. దీని చేతిలో పెట్టి వదిలించుకొని వచ్చేశాను. కానీ ఇన్ని సంవత్సరాల తర్వాత బయటపడతారని ఎక్స్పెక్ట్ చేయలేదు అని జోష్ణ మొత్తం నిజం చెప్పడంతో శివనారాయణ ఒక్కసారిగా జోష్ణ గొంతు పట్టుకొని, చంపేస్తా నిన్ను, చంపి పాతరేస్తాను, ఛీ ఇంతకి దిగజారుతావా అని శివనారాయణ అసహించుకొని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుమిత్ర, దశరథ కూడా అసహించుకొని ఇక కారెక్కి వెళ్ళిపోతారు. ఇలాంటి దరిద్రపోయిన దాన్ని నేను కన్నందుకు సిగ్గుపడుతున్నాను. తప్పు చేసింది కాక బిడ్డని వదిలించుకుంటావా అని సుమిత్ర ఇక ఆ పాపని తీసుకొని కారులో వెళ్ళిపోతుంది. పారిజాతం, ఏంటే జోష్ణ ఇంత పనిచేశావు? ఇదంతా జరిగినాక కనీసం ఈ నానమ్మకైనా చెప్పొచ్చు కదా. నాకేం తెలుసు గ్రాని ఈ నిజం బయటపడుతుంది అని. ఛీ, ఎప్పుడో జరిగిన తప్పుకి ఇన్నాళ్ళకే ఆ తప్పు బయటపడుతుందని అస్సలు అనుకోలేదు అని జోష్ణ చాలా బాధపడుతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ ఇంకా ఇలాగే ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.